హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక modern luxurious premium four B H K క్రొత్త ఫ్లాట్ని అయితే సేల్కి తీసుకొస్తున్నాను. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఫ్లాటు. ఇక ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ చూద్దాం. ఫ్లాట్ యొక్క టోటల్ sft వచ్చి రెండు వేల ఐదు వందల రెండు sft అయితే ఉంది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేస్ కలిగి ఉంది, ఉత్తరముఖం కలిగి ఉంది. ఈ అపార్ట్మెంట్ వచ్చి ఈస్ట్ ఫేస్కి ఉంటుంది, తూర్పు ముఖంగా ఉంటుంది. ఈ apartment front road thirty feet road చూడవచ్చు, సీసీ రోడ్డు, అది స్ట్రైట్ రోడ్డు. ఈ ఫ్లాట్కి గ్రౌండ్ యూడిఎస్ వచ్చి క్రింద పది అంకణాల సైట్ అయితే వస్తుంది. ఈ అపార్ట్మెంట్ మొత్తం సైట్ వచ్చి యాభై అంకణాలు అయితే ఉంది. ఇక ఈ ఫ్లాట్ వచ్చేసి four BHK ఫ్లాటు, నాలుగు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను, పూజ రూము, బాల్కనీ, సర్వీస్ ఏరియా అన్నీ ఉన్నటువంటి కంప్లీట్గా ఉన్నటువంటి ఒక four BHK ఫ్లాట్ ఇది. ఈ అపార్ట్మెంట్ మొత్తం ఐదు ఫ్లోర్లు కలిగి ఉంది. ఫ్లోర్కి వచ్చి ఒక్కొక్క ఫ్లాట్ ఉంటుంది. మొత్తం ఐదు ఫ్లాట్స్ అయితే కలిగి ఉంది ఇది. ఐదు ఫ్లాట్స్ కూడా four BHK ఫ్లాట్స్, అన్నీ ఒకేలాగా ఉంటాయి, అన్నీ సేమ్ sft కలిగి ఉంటాయి. ఇక దీని ప్రైస్ చూద్దాం. మొదటిగా నేను ప్రైస్ గురించి చెప్తాను. sft వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. నాలుగు వేల ఐదు వందల్లో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. దీనిలో ఇంక్లూడింగ్ మీకు సీలింగు, జిఎస్టీ, కార్ పార్కింగ్ అన్నీ కల్పిస్తారు. ఇక మిగతా ఎమ్యూనిటీస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇక దీనికైతే క్రింద కార్ పార్కింగ్ ఉంది. చక్కగా ఒక బిగ్ కార్ అయితే చక్కగా పార్క్ చేసుకోవచ్చు. కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. అదేవిధంగా దీనికి క్రింద C C T V camera surveillance, generator అన్నీ కూడా ఉన్నాయి. ఇక దీనికి మంచి ఐరన్ గేట్ అయితే ఉంది, కార్ పాసింగ్ గేటు. క్రింద సెల్లార్లో కూడా పార్కింగ్ ఏరియాలో కూడా చక్కగా మంచి పిఓపి అయితే చేయించారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా ఉన్నటువంటి four BHK ఫ్లాట్ ఇది. ఏరియా గురించి చూద్దాం. ఏరియా వచ్చేసి మనకి ఇస్కాన్ సిటీ వస్తుంది. ఇస్కాన్ సిటీ అంటే అందరికీ తెలిసిన ఏరియానే. చాలా ప్రైమ్ ఏరియా ఇది, నెల్లూరులో టాప్ ఫైవ్లో ఉంటుంది ఇది. అన్నిటికీ దగ్గరగా ఉండే ఏరియా. మనకి మినీ బైపాస్కి అన్నిటికీ, నేషనల్ హైవేకి అన్నిటికీ దగ్గరగా ఉండే ఏరియా. నీట్గా క్లీన్గా ఉంటుంది. చక్కటి ఏరియా ఇది. అన్నిటికీ దగ్గరగా మంచి కనెక్టివిటీ అయితే ఉంటుంది. మంచి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. షాపింగ్ ఏరియాస్ కూడా దీనికి అందుబాటులోనే ఉంటాయి. ఇక అన్నిటికీ స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ మనకి నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, ఆర్టీసీ కానీ, కూరగాయల మార్కెట్ కానీ, మన సిటీలో కూడా వితిన్ మనం ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లోనే చేరుకోవచ్చు. ఎనీ టైం ఆటోలే తిరుగుతూ ఉంటాయి. ఈ చుట్టుప్రక్కల అన్నీ కూడా మంచి మంచి స్కూల్స్, కాలేజెస్ అయితే ఉన్నాయి. దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా హాస్పిటల్స్ కూడా అన్నీ కూడా వితిన్ టెన్ మినిట్స్లోనే మనం చేరుకోవచ్చు. చక్కగా ఉన్నటువంటి ప్రాంతం ఇస్కాన్ సిటీ అంటే మినీ బైపాస్కి, అన్నమయ్య సర్కిల్కి చాలా దగ్గరగా ఉంటుంది. అది ఏరియా గురించి ఏరియా గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. ఇక ఫ్లాట్లో చూడవచ్చు. ఫ్లాట్ అయితే అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి, కంప్లీట్గా ఉంది. నేను ఒక కంప్లీట్గా చేయించినటువంటి పిఓపి వుడ్ వర్క్ చేయించినటువంటి ఒక ఫ్లాట్ అయితే నమూనా కోసం నేనైతే వీడియో తీస్తున్నాను. దీన్ని చూసి మీరు అయితే అర్థం చేసుకోవచ్చు. దీనిలో ఈ అపార్ట్మెంట్లో ఒక్క ఫ్లాట్ మాత్రమే సేల్కి ఉంది. అది కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్. అది మొదటి ఫ్లోర్లోనే ఉంటుంది. నార్త్ ఫేస్ అని చెప్పాము. దీనికి మంచి ఎలివేటర్ ఉంది, గ్రానైట్ స్టెప్స్ అయితే ఉన్నాయి, స్టీల్ రైలింగ్ అయితే ఉంది. చక్కగా ఉంది ఫ్లాట్ అయితే. బయట నుంచి ఎలివేషన్ కూడా చాలా బాగుంది, కంప్లీట్గా ఉంది, చూడవచ్చు. ఎవరైనా కావాలనుకునే వారైతే డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాను. నో కమిషన్, దీనిలో ఎటువంటి కమిషన్ లేదు. డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి మీకు నైంటీ పర్సెంట్ వరకు అయితే మీకు ఫ్లాట్ పర్చేస్ క్రింద చక్కగా హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. ఎందుకంటే దీని టైటిల్ సైట్ యొక్క టైటిల్ చాలా క్లియర్గా ఉంది. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్ చక్కగా రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా మీరు ఫ్లాట్ లోన్ కూడా తెచ్చుకోవచ్చు. మ్యాక్సిమం అయితే లోన్ వస్తుంది. చక్కగా ఉన్నటువంటి ఫ్లాట్ చక్కగా విజిట్ చేయవచ్చు. ఆ నెంబర్కి కాల్ చేసి చేస్తే మీకు ఫ్లాట్ అయితే చూపిస్తారు. ఇక మిగతా వివరాలు మాట్లాడుకుందాం. ఈ యొక్క దీని యొక్క స్లాబ్ వచ్చేసి పదకొండు పదకొండు అడుగుల slab, height eleven feet height అయితే స్లాబ్ అయితే ఉంది. అదేవిధంగా డోర్స్ అన్నీ కూడా ఎయిట్ ఫీట్ అంటే ఎనిమిది అడుగులు ఎత్తున్నటువంటి డోర్ ఫ్రేమ్స్ అయితే యూజ్ చేశారు. డోరు డోర్స్ కూడా థిక్నెస్ వచ్చి టూ ఇంచ్ డోర్స్ అయితే థిక్నెస్ ఉన్నటువంటి డోర్స్ అయితే యూజ్ చేశారు. అన్ని ఫిట్టింగ్స్ అన్నీ కూడా ప్రీమియం ఫిట్టింగ్స్, క్వాలిటీ ఫిట్టింగ్స్ అయితే యూజ్ చేశారు. చూడవచ్చు అన్నీ కూడా గ్రోహే లాంటి ఫిట్టింగ్స్, అదేవిధంగా జాగ్వర్ లాంటి ఫిట్టింగ్స్ అన్నీ కూడా యూజ్ చేశారు. మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. క్రింద టైల్స్ కూడా ఫోర్ బై ఫోర్ లాంటి మంచి టైల్స్ అయితే యూజ్ చేశారు. అన్నీ క్లియర్గా ఉన్నటువంటి ఫ్లాట్, four B H K flat ఇది. ఇది నాలుగు మూడు నాలుగు బెడ్రూమ్లు, నాలుగు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. చక్కటి అటాచ్డ్ బాత్రూమ్స్ కలిగినటువంటి ఫ్లాట్ ఇది. మంచి ఫిట్టింగ్స్ ఉన్నటువంటి చక్కగా వుడ్ వర్క్ కూడా మీరు నచ్చినట్టు చేయించుకోవచ్చు. క్వాలిటీగా చక్కగా మీకు మీ బడ్జెట్ని బట్టి చేయించుకోవచ్చు. మీకు వుడ్ వర్క్ తప్ప మిగిలినటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కంప్లీట్గా వస్తాయి మీకు. ఈ నాలుగు వేల ఐదు వందల్లోనే ఇంక్లూడింగ్ మీకు అన్నీ కలిపి వస్తాయి. స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. ఇస్కాన్ సిటీలో కూడా మంచి ఏరియాలో ఉంది. చక్కటి area, straight road, C C roads అయితే ఉన్నాయి. మంచి సరౌండింగ్స్ కూడా చాలా బాగుంటుంది మీకు ఏరియా కూడా బ్యూటిఫుల్ ఏరియా అని చెప్పవచ్చు. ఎవరైనా ఇక్కడ బాడుగులు కూడా మంచి డిమాండ్ ఉంది, మంచి రెంట్స్ అయితే వస్తాయి. చక్కగా బాడుగులకి కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా. ఈ బడ్జెట్లో ఇంక ఇస్కాన్ సిటీలో కానీ ఇంకా వేరే చోట్ల కానీ ప్రైమరీలో ఈ బడ్జెట్లో అయితే ఫ్లాట్స్ అయితే లేవు. మంచి ఎమ్యూనిటీస్, అన్ని ఎమ్యూనిటీస్, మంచి క్వాలిటీ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తూ తక్కువ sft రేట్ రేట్ ఇచ్చేటటువంటి ఇచ్చేటటువంటి ఈ ఫ్లాట్స్ ఇవి. క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా నేనైతే ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాంటాక్ట్ అయ్యి మీరైతే ఫ్లాట్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. నో కమిషన్, దీనిలో ఎటువంటి కమిషన్ అయితే లేదు. దీనికి మంచి బోర్వెల్ ఉంది. క్రింద గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది, మంచి గ్రౌండ్ వాటరు, డ్రింకింగ్ వాటరు. అదేవిధంగా వాటర్ ట్యాంక్ ఉంది. అదేవిధంగా మున్సిపాలిటీ వాటర్ కనెక్షను, సంపు అన్నీ ఉన్నాయి. కంప్లీట్గా ఉన్నటువంటి ఫ్లాట్, మంచి కాంపౌండ్ వాల్ ఉంది, మంచి ఐరన్ గేట్ అయితే ఉంది. చక్కగా C C T V camera surveillance, security purpose కూడా ఉంది. చక్కగా సర్వీస్ ఏరియా, బాల్కనీస్ అన్నీ ఉన్నాయి. మంచి వెంటిలేషను, గాలి వెలుతురు చక్కగా లోపలికైతే పాస్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకుంది ఫ్లాట్ కానీ, అదేవిధంగా అపార్ట్మెంట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి అయితే కన్స్ట్రక్ట్ చేశారు. వాస్తు చెక్ చేయించుకొని మీరు తీసుకోవచ్చు. క్రింద కూడా చక్కగా పార్కింగ్ టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పార్కింగ్ ఏరియాలో కూడా మంచి పిఓపి అయితే ఇచ్చారు. చూడవచ్చు, అన్ని బెడ్రూమ్స్ అన్ని చూడవచ్చు, మీరు విజిట్ చేయొచ్చు. చక్కగా విజిట్ చేసి ఒక నాలుగు బెడ్రూమ్లు ఫ్లాట్ కావాలి, మంచి ఏరియాలో కావాలి. ఈ మధ్యకాలంలో త్రీ బిహెచ్కే పైన ఉన్నటువంటి ఫ్లాట్స్ ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే కొంచెం ఫ్యామిలీకి కంఫర్ట్గా ఉండాలి, కొంచెం విశాలంగా లగ్జూరియస్గా ఉండాలి, అటువంటి ఫ్లాట్స్ అయితే కావాలని అడుగుతూ ఉన్నారు. ఈ ఫ్లాట్ చూస్ చేసుకోవచ్చు మీరు, చక్కగా ఉంటుంది మీకు, మంచి క్వాలిటీ ఫ్లాటు, అదేవిధంగా మంచి బడ్జెట్లో ఉంది. డైరెక్ట్గా ఓనర్ని సంప్రదించి అయితే మీరు పర్చేస్ పర్చేస్ చేసుకోవచ్చు. మంచి షో లైట్స్ అయితే ఉన్నాయి, అన్నీ కంప్లీట్గా ఉంది. చక్కటి పిఓపి, ఎక్కడ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ఫ్లాట్ ఇది. అన్ని బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా క్లీన్గా అయితే ఉన్నాయి. చక్కగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఫ్లాట్ ఇది, అపార్ట్మెంటు. అది చూడవచ్చు మీరు. ఈ డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా మీకు ఆ డౌట్స్ కానీ ఏమైనా క్లారిఫికేషన్ కావాలంటే ఆ ఓనర్ ఇస్తారు మీకు. నాలుగు వేల ఐదు వందలు మీకు దీనిలో స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. క్రింద కూడా పది అంకణాల గ్రౌండ్ వస్తుంది. మంచి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఇక దీనికి విండోస్ అనేటువంటి అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే యూజ్ చేశారు. మీకు ఫెస్ట్ ఇబ్బంది లేకుండా ఫ్యూచర్లో కంప్లీట్గా ఉన్నటువంటి ఫ్లాటు అపార్ట్మెంట్ ఇది. చక్కటి కమ్యూనిటీస్ కూడా ఉంటున్నారు. నాలుగు ఫ్లాట్స్ కూడా సేల్ అయిపోయాయి. ఒక ఫ్లాట్ మాత్రమే సేల్కు ఉంది, అది కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్, నార్త్ ఫేస్ ఫ్లాటు. ఈ మధ్యగా నార్త్ ఈస్ట్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మంచి ఫేసింగ్ అయితే ఉంది, మంచి రోడ్డు కనెక్టివిటీ ఉంది. వీరైతే హోమ్ థియేటర్ కూడా చేయించుకున్నారు, చూడవచ్చు. హోమ్ థియేటర్ కూడా మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు హోమ్ థియేటర్ లాంటివి వీళ్ళు సెటప్ చేసుకోవచ్చు, లేదంటే ఆ బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు. డోర్స్ అన్నీ కూడా మెయిన్ డోర్ అయితే టీక్ వుడ్, ఎనిమిది అడుగులు ఎత్తు, నాలుగు అడుగులు ఎడల్పు కలిగినటువంటి do frame అది. చాలా బిగ్ ఫ్రేమ్, డోర్ అయితే చాలా బాగుంది. అన్ని డోర్స్ కూడా అలాగే ఇచ్చారు. డోర్స్ కూడా అటువంటి ఆ ఫిట్టింగ్స్ కూడా చాలా మంచి ఫిట్టింగ్స్ అయితే యూజ్ చేశారు. అదేవిధంగా బాల్కనీస్ కూడా గ్లాస్ ఫిట్టింగ్స్ కూడా చూడవచ్చు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. చక్కగా మీరు ఈవినింగ్ టైంలో కూర్చొని చక్కగా వీక్షించవచ్చు. కంప్లీట్గా ఉన్నటువంటి ఫ్లాటు. ఎవరికైనా ఈ ఫ్లాట్ కావాలి, తీసుకోవాలి, ఆ మంచి ఏరియాలో ఉండాలి, అన్నిటికీ మనకు మాగుంట లేఅవుట్కి, అదేవిధంగా మినీ బైపాస్కి, మంచి కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి అన్నిటికీ దగ్గరగా ఉండాలనుకునే వారికి మంచి ఆపర్చునిటీ అవుతుంది ఇది, మంచి చాయిస్ అవుతుంది. యూజ్ చేసుకోండి, ఉపయోగించుకోండి. ఎవరికైనా తెలిసిన వారికైతే మీరు ఇది మీరు షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. మీ బంధువులకి, స్నేహితులకి, పరిచయస్తులకి వారికి అయితే ఉపయోగపడవచ్చు, వారైతే తీసుకోవచ్చు. ఎందుకంటే తెలియదు డి ఎవరు ఎక్కడెక్కడ ఏ అపార్ట్మెంట్లో ఏ ఫ్లాట్స్ ఉన్నాయో చాలామంది బయట వారికి తెలియదు. బయట చాలామంది మన నెల్లూరు వారు చాలా మంది ఉంటూ ఉంటుంటారు, వారికి అయితే తెలియదు. వారికి తెలియదు, మీరు షేర్ చేయండి. ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏ డౌట్ ఉన్నా మీకు కనిపించే నెంబర్కి డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎటువంటి కమిషన్ అయితే ఉండదు, డైరెక్ట్గా మీరు చక్కగా నెగోషియేట్ చేసి తీసుకోవచ్చు. ఏ వివరాలు కావాలన్నా ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫ్లాట్ అయితే మీరు మొత్తం వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. లేదంటే ఫస్ట్లో చెప్పినటువంటి బ్రీఫ్గా చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ చూసి మీరు స్కిప్ చేయొచ్చు. కంప్లీట్గా చూస్తే మీకు ఫ్లాట్ ఎలా ఉంటుందనేది మీకు ఒక అవగాహన వస్తుంది. మీరు విజిట్ చేసినప్పుడు మీకు ఇంకా పూర్తిగా మీకు తెలుస్తుంది. అప్పుడైతే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అదే అందువల్ల నేను ఒక లెవెన్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అబోవ్ ఉన్నటువంటి వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. చూడండి, మంచి ఫ్లాట్, మంచి ఎమ్యూనిటీస్, మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి ఫ్లాట్. చక్కగా లోన్ వస్తుంది, హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. మంచి ఏరియా. అదేవిధంగా కిచెన్ కూడా చాలా బాగుంది, మాడ్యులర్ కిచెన్. కిచెన్ ప్రక్కనే సర్వీస్ ఏరియా ఉంది. చక్కగా చాలా మోడర్న్గా ఉంది. మోడర్న్ అండ్ ప్రీమియం లగ్జరీస్ అని చెప్పవచ్చు. ఇటువంటి ఫ్లాట్స్ అయితే అరుదుగా ఉంటాయి. ఎక్కువ sft రెండు వేల ఐదు వందల రెండు sft వస్తుంది. ఫ్లోర్కి ఒకటే మీకు కమ్యూనిటీ కూడా తక్కువ కమ్యూనిటీ, ఐదు ఫ్లాట్సే ఉంటాయి. చక్కగా ఉంటుంది. డిస్టర్బెన్సెస్, న్యూసెన్స్, నాన్ సెన్స్ లేకుండా చక్కగా ఉండేటువంటి, అక్కడ ఉండేవారు కూడా చాలా మంచి కమ్యూనిటీ అయితే ఉంటున్నారు. మీకు అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. పూజ గది కూడా చక్కగా డిజైన్ చేశారు, కంప్లీట్గా ఉంది. చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. మన అన్ని వివరాలు అని చెప్పామని అనుకుంటున్నాం. ఏమైనా వివరాలు చెప్పకపోతే ఆ కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. వీడియో మొత్తం చూడండి, వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.